Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలిలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చురుకుగా జరుగుతున్నాయి. ఆగస్టు పదిహేనవ తేదీన అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేయాలని, పేదలకు ఐదు రూపాయలకి అన్నం అందించే విధంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతో పనులు శరవేగంగా జరుగుతున్నట్లు కావలి టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ తెలిపారు. అలాగే అదే రోజున వంద అడుగుల జాతీయ జెండాను ఆవిష్కరించి కావలి నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తామని వారు తెలియజేశారు.
ఓకే అన్నా, ఇటు చూడనా?
అందరికీ నమస్కారం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలోనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో పేదల ఆకలిని తీర్చడానికై పట్టణ ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు స్థాపించాలని ఆ రోజు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నిర్ణయం మేరకు ఆ రోజు అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో మాయమాటలతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నా క్యాంటీన్లు మూసివేయడం, పేద ప్రజలే కడుపు కొట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు గత నెల రోజుల క్రితం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో భారీ విజయం తెలుగుదేశం పార్టీ సాధించడం మనందరికీ తెలిసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మేనిఫెస్టోలో కూడా మేము పెట్టుకొని ఉన్నాం, తిరిగి అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తాం, పేద ప్రజల ఆకలిని తీరుస్తాం అని చెప్పని మేము మాట ఇచ్చినటువంటి విషయం. ఆ విషయానికి అనుగుణంగానే వడివడిగా అడుగులు వేస్తూ ఈ రోజున ఆగస్టు పదిహేనున కావలి పట్టణంలోనే అన్నా క్యాంటీన్ ప్రారంభించడానికి మా ప్రీతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ముందుండి ఇమీడియట్లీగా వేగవంతంగా పనులు కంప్లీట్ చేసి ఆగస్టు పదిహేనున పేద ప్రజలకి అందుబాటులోకి అన్నా క్యాంటీన్ రావాలని చెప్పని ఈ రోజున వర్క్ చేయడం మొదలైంది. ఈ రోజున ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. పేద ప్రజలందరికీ కూడా ఐదు రూపాయలకే అన్నం దొరికే విధంగా ఆ రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కూడు గుడ్డ నీడ అనే నినాదంతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టడం, పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటామని ఆ రోజు తెలియజేయడం, అదేవిధంగా ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఆ సిద్ధాంతాలకు లోబడే పనిచేస్తున్నామని తెలియజేయడానికే ఈ అన్నా క్యాంటీన్ తిరిగి పునరుద్ధరించడం జరుగుతుంది. మీరందరూ కూడా కావలి పట్టణ ప్రజలందరూ కూడా గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతి అరాచకాలకి చరమగీతం పలుకుతూ ఈ రోజున అభివృద్ధి దిశగా కావలి పట్టణం వడివడిగా అడుగులు వేస్తుంది. ఈ రోజున జాతీయవాదం పంపించే విధంగా ఈ రోజున ఈ సెంటర్లో వంద అడుగులో జాతీయ జెండాని స్థా నెలకొల్పాలని ఒక మంచి సదుద్దేశంతో సొంత నిధులతో మన స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజున నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ట్రంక్ రోడ్లో ఈ రోజున మాజీ ఎమ్మెల్యే ప్రతాపరెడ్డి గారి ఇంటి దగ్గర నుంచి ముసునూరు వరకు రోడ్డు ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఉండేది మీ అందరికీ తెలిసిందే. ఇమీడియట్లీగా తన సొంత నిధులతోనే ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేసి ఈ రోజున ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కలగజేయడం, అదేవిధంగా వర్షాభావ పరిస్థితుల్లో వర్షాకాలంలో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా శానిటరీ కానీ, అదేవిధంగా వరద నీరు పోయేదానికి కాలువలన్నీ కూడా స్లిట్లు తీసేయడం, రోడ్లు వెడల్పుగా కనబడేది కనబడకుండా చెట్లన్నీ కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడు క్లీన్ చేసిన పరిస్థితి లేదు కావలి మున్సిపాలిటీలో. ఈ రోజున కూడా కావలి పట్టణం నలభై వార్డులందు కూడా జంగిల్ క్లీనింగ్ చేయడం, చిల్ల చెట్లు కంప చెట్లన్నీ తొలగించడం, స్లిట్ని ఎత్తివేసి డ్రైనేజెస్ అన్నింటినీ కూడా ఫ్రీగా వాటర్ వెళ్ళే విధంగా తీర్చిదిద్దడం, ఇవన్నీ కూడా వడివడిగా ఈ రోజున నెల రోజుల్లోనే పెను మార్పులకి కావలి పట్టణం చోటు చేసుకున్నటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. మీ అందరి యొక్క ఆశీస్సులతో, మీ అందరి కోరికల మేరకు ఈ రోజున తెలుగుదేశం పార్టీని గెలిపించారు. మా నాయకులు కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా మనం చేసుకున్నాం. వారి యొక్క సహాయ సహకారాలతో కావలి పట్టణం మరింత అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.